హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నారు కదండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఈరోజు అందరు కూడా శ్రీకృష్ణాష్టమిని సంతోషంగా చేసుకుంటూ ఉంటారు. చాలా మంచిది శ్రీకృష్ణుల వారి జన్మాష్టమి రోజు దేవాలయానికి వెళ్ళి వస్తే. మేము కూడా ఈరోజు ఇంట్లో ఉదయం పూటంతా శ్రీకృష్ణునికి పూజలు చేశాము, నైవేద్యాలు సమర్పించి పూజ అంతా అయిపోయాక ఇక సాయంత్రం పూట అయితే గుడికి వచ్చాము. చూడండి, ఇది శ్రీకృష్ణుని దేవాలయము. ఈ గుడికి మేము ఫస్ట్ టైం వచ్చామన్నమాట. చాలా బాగుంది. ఇస్కాన్ టెంపుల్ ఉంది మా ఈ ఊర్లో అని తెలిసి మేమైతే మా ఊర్లో ఇస్కాన్ టెంపుల్ ఉంది అని చెప్పగా విన్నాను, కానీ వెళ్ళలేదన్నమాట ఎప్పుడైతే. ఈరోజు వెళ్ళాలి, ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని రావాలి. అక్కడంతా బాగా ఉత్సవాలు చేస్తున్నారు స్వామివారికి, మంచిగా శ్రీకృష్ణాష్టమి జన్మ వేడుకలు బాగా చేస్తున్నారు అని తెలిసి వెళ్ళాలని బయలుదేరామన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి జనం అయితే ఫుల్గా ఉన్నారు. వర్షం అయితే ఫుల్గా వస్తుంది ఇక్కడ. ఇస్కాన్ టెంపుల్లో స్థలము చిన్నగా ఉంది, జనం అయితే అసలుకి వేలల్లో వచ్చారనమాట. అంతమంది వచ్చారని పట్టారు అని చెప్పి శ్రీకృష్ణుని గుడి ఉంటే వేరొక చోట ఈ గుడిలోకి అక్కడ జరుగుతున్న ప్రోగ్రామ్స్ అవన్నీ వేడుకలన్నీ కూడా శ్రీకృష్ణాష్టమిని అయితే ఇక్కడ జరపాలని మార్చారనమాట. ఇక వర్షంలో అయితే మేము ఇంకా ఇంటి దగ్గర నుంచి రెడీ అయ్యి అలాగే గొడుగు తీసుకుని వెళ్ళిపోయాము. అక్కడ నుంచి మళ్ళీ ఆటో ఎక్కేసి ఇస్కాన్ టెంపుల్ నుంచి బయలుదేరి ఇక్కడ దేవాలయంలో మార్చారు అని చెప్పేసరికి ఇక్కడికి వచ్చేసాం వచ్చేసామన్నమాట. ఈ ఇది శ్రీకృష్ణుని జే దేవాలయము. ఈ ఆలయం పక్కనే కళ్యాణ మండపం ఉంది, అందులో అయితే పూజలు చేస్తున్నారు. ఇంకా ఇది శ్రీకృష్ణుని దర్శనం అయింది చూడండి. ఇక్కడ చిన్నగా కృష్ణుని అయితే ఉయ్యాలలో వేసి స్వామివారిని పనుండబెట్టారు. అందరు కూడా భక్తులందరూ కూడా ఉయ్యాలు ఊపుతున్నారు. మేము కూడా ఇక్కడంతా స్వామివారికి నైవేద్యాలు సమర్పించాము, పూజ చేసుకున్నాము. ముందుగా ఇక్కడ బయట చూడండి గరుత్మంతులు ఉన్నారు. బయట ఆవరణలోన గరుత్మంతుని దగ్గర అన్ని పూజ చేసుకొని వెనకనే టెంకాయలు అన్నీ కొట్టుకున్నాము. ఇక్కడ ఇక్కడేమో నాగదేవతలు, శివుడు, నందీశ్వరుడు ఉన్నారు చూడండి. ఇక్కడ మేము ఇక్కడే అన్ని పూజలు చేసుకొని టెంకాయ కొట్టుకున్నాము. తర్వాత లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. చూడండి ఆలయం ఎంత బాగుందో, బాగా డెకరేషన్ చేశారు. ఫస్ట్ టైం వచ్చామన్నమాట నేను మేమైతే ఇక్కడికి. ఈ గుళ్ళో అంతా దశావతారాలు కూడా ఉన్నాయి, మొత్తము విష్ణుమూర్తి దశావతారాలు ఉన్నాయి అన్నీ. ఇందాక దేవాలయంలో లోపల చూ చూపించాను కదండి అవన్నీ.
ఇంకా నేను కూడా కొద్దిగా వీడియో తీసుకున్నాను, అంతా ఆలయం అంతా చూపించాలని. గోమాత చూడండి, గోమాతలో అందరూ దేవ సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆ ప్రతిమ అయితే ఎంత బాగుందో చూడండి. ఆ ఫోటో అయితే ఎంత స్వా గోమాత చాలా బాగుంది. ఇక్కడంతా పూజ అయిపోయాక స్వామివారిని కొద్దిసేపు అక్కడ కూర్చొని ఇంక అన్నీ ప్రసాదాలు అన్నీ తినేసి స్వామివారికి నైవేద్యంగా స్వీకరించుంటాము. అక్కడ ప్రసాదాలు ఇచ్చారు, అవన్నీ తీసుకొని అయితే పక్కనే ఉన్న మండపానికి అయితే వచ్చాము. కళ్యాణ మండపం, ఇది హాల్ అన్నమాట. ఇక్కడ పైన పూజలు జరుగుతున్నాయి. ముందు ఇక్కడికి వచ్చి తర్వాతనే అక్కడికి వెళ్ళాము. అప్పుడైతే వీడియో తీయలేదు. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే పూజ అయిపోయాక వీడియో తీశాను. ఇదైతే ఇక్కడంతా భోజనం పెట్టేది హాలు. ఇక్కడ ప్రసాదాలు ఇస్తున్నారు. ప్రసాదాలు ఇక్కడ అని చెప్తే అక్కడ వెళ్ళి తీసుకొని ప్రసాదం తినేసి చేతులు కడిగేసుకుని అయితే మళ్ళీ అయితే ఈ టెంపుల్లోకి వచ్చేసాము పైకి. ఇది ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు నిర్వహిస్తున్న ప్రోగ్రాం అనమాట. ఇదైతే కళ్యాణ మండపంలో పెట్టారు. జనం చూడండి చాలామంది అసలు వచ్చారు. పట్టణ పట్టకుండా ఉన్నారు అసలు. హాల్ అంతా నిండిపోయింది, కింద అంతా ఉన్నారు. చాలా పెద్దగా ఉందన్నమాట ఇది. శ్రీకృష్ణుడు, బలరాముడు, వాళ్ళ చెల్లెలు సుభద్ర, వాళ్ళ ముగ్గురు ఉంటారు మెయిన్గా ఎప్పుడే కానీ. ఇస్కాన్ టెంపుల్ అంటే అలాగే ఉంటుంది. జగన్నాథ పూరి జగన్నాథ్ ఉంటుంది కదండి, పూరి జగన్ పూరిలో కూడా అమ్మవారు స్వామివారు అలాగే అక్కడ ఎలాగైతే ఉంటారో అచ్చం అలాగే అయితే ఇక్కడ దేవుళ్ళు ఉన్నారు చూడండి. అందరు బాగా పూజ చేస్తున్నారు. ఇక్కడ పరదా కట్టి లోపలైతే స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. ముందు కూర్చొని స్వామీజీలు అక్కడ చూడండి, ఇస్కాన్ టెంపుల్ స్వామీజీలు అంద కూర్చొని ప్రవచనాలు చెప్తున్నారు, భజన చేపిస్తున్నారు అందరితోటి. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అంటూ అయితే అందరితోని పలికిస్తున్నారు. చాలా బాగా జరిగాయి అన్నమాట వేడుకలైతే. ఇంకా ఇక్కడ పది గంటలకు భోజనం కూడా ఉంది, అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. మేమైతే ఇంకా భోజనం తినలేదన్నమాట, లేట్ అవుతుందని తొమ్మిదిన్నర వరకు ఉన్నాం మేమైతే. ఏడు గంటలకి బయలుదేరి వెళ్ళాము. ఇక్కడ వెళ్ళాము, ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము ముందు. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడని మళ్ళీ వర్షంలోనే తడుస్తూ ఆటోలోనే నడిచలేము రా రాములే కానీ నేను వర్ష తడిచి అంటే ఆటోలోనే వచ్చేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కింద ఇక్కడ ఇక్కడ అన్నీ చూసుకొని శ్రీకృష్ణుని గుడికి వెళ్ళి అక్కడ అన్నీ చూసుకొని అక్కడ పూజ అయ్యాక ఇక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడే తొమ్మిదిన్నర వరకు ఉన్నామన్నమాట. ఇంకా పది గంటలకు భోజనం అంటే ఇంకా లేట్ అవుతుందని ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. మేమైతే ప్రసాదం తినేసి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.